నీళ్లు మునిగిపోయి మేము నానా ఇదైపోయి సామానులు అన్నీ పోయి తిండికి లేక నానా ఇబ్బందులు పడుతున్నాం. మాకు నీళ్ళు రాలేదని జనాలు చెప్పారండి. మేము ఎలా బతకాలి అసలు? మాకు నీళ్ళు లేవు, మీ నీళ్ళు రాలేదని చెప్పిన వాళ్ళు ఎవరో తెలియట్లేదు. అందరికీ సామాను పోయి అన్నీ పోయి నానా బేపచ్చి అయిపోయాం. మేము ఎలాగున్నామో ఎవరు పట్టించుకోవాలా? ఓట్లు కావాల్సినప్పుడు అందరూ వస్తున్నారు, మా గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. మేము ఎలా బతకాలి? ఇప్పుడు రోడ్డు ఎక్కాము మేము అందరమే. మీరు అందరూ న్యాయం చేసినట్టుగా చెప్పండి సార్. పొద్దున్న నుండి మేము మొన్నంతా తిరిగాము, ఈ రోజంతా తిరిగాము.
నా క్వశ్చన్, నీకేం కావాలమ్మా?
మీరందరూ న్యాయం చేసినట్టుగా చెయ్యండి అయ్యా.
నీకేం కావాలి?
మాకేం కావాలి, ఏం న్యాయం చేస్తారో చెయ్యండి. అన్నీ పోయాయండి, బియ్యం, ఎత్తాలు, మంచాలు, నూనె డబ్బాలు, మొత్తం సామాను అంతా మునిగిపోయాయి. ఫ్రిడ్జ్ పాతిక వేలు మాకేమిస్తా లేదు, మాకు నీళ్ళు రాలేదని చెప్పారంట సార్.
అవునమ్మా, పాతిక వేలు ఇస్తా అన్నారు కదా.
మాకేం రాయలేదు, ఎవరికి రాయలేదు, ఎన్ వెహికల్ రాలేదు ఏంటి అని కూడా మాకు అడిగిన వాళ్ళు లేరు మా గురించి. కార్పొరేటర్ కూడా మాట్లాడండి.
పోయాయి. ఏం చేయాలా మరి మేము? మాకు ఏ సహాయం లేదు, ఎవరు అడిగిన వాళ్ళు లేరు. ఇక్కడ వాళ్ళు నీళ్ళు రాలేదు ఏం రాలేదని చెప్పారంట ఎవరో. మరి మాకు ఏదన్నా సహాయం చేసే వాళ్ళకి లేదని చెప్పారు. మాకు అలాగుందండి. నీళ్ళు బాగా వచ్చినాయి, పాములు కూడా వచ్చినాయి రెండు. అంటే నీళ్ళలో వచ్చేదానికి చేసేదే ఉంది. బాగా వచ్చినాయి అలాగా. మా పరిస్థితి ఏం బాగాలేదండి.
మా మునిగిపోయిన వాళ్ళకి పాతిక వేల రూపాయలు ఇస్తానన్నారు కదా గవర్నమెంట్. మీ
ఎవరు అడగటం లేదు, ఎవరు చెప్పటం లేదు.
మీరు అప్లై చేసుకోలేదు ఆన్లైన్లో? సచివాలయంలో అప్లై చేసుకోలేదా మీరు?
తెలియదు మాకు, తెలియదు, మాకు తెలియదు. ఎవరు అడిగేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరండి.
ఏరియాలో పెట్టినా మాకు నీళ్ళు వచ్చినాయి. మాకు దయచేసి అందరికి ఇచ్చినట్టు మాకు ఇమ్మని మేము కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి నమస్కరించి మేము చెప్తున్నాం. మాది ఒక్కసారి అందరి దగ్గర వీడియో ఉంది, ఫోన్లో వీడియో తీసుకుని ఉన్నాం. దయచేసి అందరికి ఇచ్చినట్టే మాకు ఇవ్వండి, న్యాయం చేయండి, ఎంతో కొంత న్యాయం చేయమని మేము కోరుకున్నాం. మా ఈ బట్టలు తడిచిపోయింది, నీళ్లు తడిచిపోయింది. వచ్చి మా ఫోన్లో చూసి మీరు న్యాయం చేయండి. మాకు ఊరికే మేము ధర్నాలు చేయట్లా, ఎన్నిసార్లు ధర్నాలు ఇవి చేస్తున్నాం కాబట్టి మీరు ఒక్కసారి వచ్చి మా ఫోన్లో ఉండడానికే మాకు న్యాయం చేయండి. అందరికి న్యాయం చేసినట్టు మాకు న్యాయం చేయండి. మాకు ఇక్కడ శంకర్ గారు వచ్చారు, చూశారు, రెడ్ ఏరియాలో పెట్టానన్నారు. ఇంతవరకు మాకు ఏ రిపోర్టు రాలేదు, మాకేది పట్టించుకోవట్లేదు. దయించి మీరు ఒక్కసారి కమిషనర్ గారు, కలెక్టర్ గారు వచ్చి మాకు ఫోన్లో చూసి దయచేసి మాకు న్యాయం చేయమని కోరుతున్నాం సార్.
తీయన్నా, ట్రాఫిక్ లైట్ తీయన్నా. అయి.